హలో అండి, నేను మీ విజయలక్ష్మిని. Welcome to Dhanmantra YouTube channel. ఈరోజు రీసెంట్గా జరిగిన ఒక కస్టమర్తో ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రోడక్ట్ గురించి, క్లయింట్స్ గురించి కాకుండా ఒక కస్టమర్ అయితే ఆయన ఫేస్ చేసిన ఒక ప్రాబ్లం గురించి, ఒక ఫ్రెండ్ చేసిన మోసం అంటారో చీటింగ్ అంటారో నాకు తెలియదు కానీ బట్ ఆయన లాస్ అయిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోమని ఆయన రిక్వెస్ట్ మీద అయితే ఈ వీడియో చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా వినండి. అయితే విషయం ఏంటంటే, మనకి ధన్మంత్రాలో వీడియోస్లో మనం కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది కదా. ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే నాకు హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ అయితే మెసేజ్ చేశారు. మనం ఆ కస్టమర్తో డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఫ్యామిలీ సైజ్ వచ్చేసరికి 2A + 1C అనమాట. అంటే వైఫ్ అండ్ హస్బెండ్, ఒక కిడ్ అనమాట. మనకి అప్రోచ్ అయినప్పుడు మనం డిస్కస్ చేసాము. టాప్ 5 కంపెనీస్లో కూడా మనం ప్రొడక్ట్స్ ఏవైతే ఆయనకి సూట్ అయ్యేవి, మెటర్నిటీ ఉన్నవి, మెటర్నిటీ లేనివి అన్ని ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనకి సూట్ అయ్యే ప్రొడక్ట్స్ టాప్ 5 కంపెనీస్లో మనము కొటేషన్ ఇవ్వడం జరిగిందనమాట. మళ్ళీ ఒక 2-3 డేస్లో వాటిలో ఫిల్టర్ చేసుకొని టాప్ 3కి వచ్చారు. తర్వాత మళ్ళీ ఒక 1 టైం డిస్కస్ చేసి నాతో ఒక కంపెనీని అయితే సెలెక్ట్ చేసుకొని ఫైనల్ చేశారనమాట. అంతా బాగానే జరిగింది. అయితే మాకు ఇంకా లాగిన్ అయ్యే టైంకి మనం రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అడిగినప్పుడు ఆయన లాగిన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఆయన నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారండి, నేను ఏదైనా చేసేటప్పుడు తను నాకు చెప్తారు, అలాగే నేను కూడా చెప్తాము, ఇద్దరు డిస్కస్ చేస్తాము. అది ఇన్వెస్ట్మెంట్స్ అయినా, ఇలాగే health insurance అయినా, టర్మ్ ఇన్సూరెన్స్ అయినా, జనరల్గా అందరూ డిస్కస్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ. అలాగే ఆయన కూడా అన్నారు, మాకు అలాంటి ఎక్స్పీరియన్స్లు వస్తూ ఉంటాయి, మేము అలాగే అని చెప్పేసి సరేనండి మీ ఫ్రెండ్కి మా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఆయన మనకి అప్రోచ్ అయ్యారనమాట. ఇలాగ పలానా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ప్రోడక్ట్ ఏంటి ఏంటని ఆయన అడిగారనమాట. అయితే ఈయనకి మనం కస్టమర్కి ఏమని చెప్పామంటే, మీకు సూట్ అయ్యే ప్లాను ఇది అండి, బట్ కస్టమర్ మారేటప్పుడు మన ప్లాన్ మారిపోతుంది. ఎందుకంటే ఆ కస్టమర్ 2A + 2Cలో ఉన్నారు, అంటే ట్విన్సే పుట్టారనమాట. అందువల్ల ఆయనకి ఇంకా మెటర్నిటీ రిక్వైర్మెంట్ అయితే లేదు. అందువల్ల మెటర్నిటీ లేనివి ఇంకా టాప్ ప్లాన్స్ అయితే నేను ఆయనకి చెప్తానని చెప్పాను. ఫ్రెండ్స్ అయినప్పటికీ కూడా మనకి ప్రొడక్ట్స్ అనేవి ఫ్యామిలీ టు ఫ్యామిలీ మారిపోతాయండి. విషయం ఏంటంటే కంపెనీ కంపెనీ మారుతుంది. ఇక్కడ ఏమైనా సెకండ్ కిడ్ ప్లాన్ చేసుకునేటప్పుడు వీళ్ళకి అది చూస్తాము, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి చూస్తామని మనం ముందుగానే చెప్పాం, అలాగే అన్నారు. అయితే ఎవరైతే ఈ ఫ్రెండ్ బెంగళూరులో ఉంటారు, ఆయన అయితే నాకు అప్రోచ్ అయిన తర్వాత ఇలా చెప్పారు, ఇలాగా ప్రోడక్ట్ నేను కూడా తీసుకోవాలనుకుంటున్నామండి, ఇది అదే. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఆయనతో నేను మాట్లాడుతున్న సేపు కూడా ఆయన పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ కోసం మాట్లాడారు. ఒక కంపెనీలో ఒక ప్రోడక్ట్ కోసం అనేది మాట్లాడారు. నేను మల్టిపుల్ కంపెనీస్ చేస్తూ ఉంటాను కాబట్టి మల్టిపుల్ కంపెనీస్ ఆయనకి సూట్ అయ్యో చెప్తున్నా, పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ కోసం దాని ఫీచర్స్ కోసం నాతో డిస్కస్ చేస్తున్నారనమాట. అప్పుడు అలా డిస్కస్ చేసినప్పుడు నాకు అంత పర్టికులర్గా ఒక ప్లాన్ కోసం ఎవరైనా చెప్పారనుకోండి, మనకి ఏమనిపిస్తుంది, మీరేమైనా పాలసీ తీసుకున్నారని జనరల్గా మనం నోటీస్ చేస్తాం కదా. అలా నేను అడిగాను, మీకు ఏమైనా health insurance ప్లాన్ ఉందేంటండి, మీరు తీసుకున్నారని అడగడం జరిగింది.
అయితే ఆయన వెంటనే ఓ అవునండి నేను తీసుకున్నాను, ఆల్రెడీ కోవిడ్ తర్వాత పేరెంట్స్ బాగా సిక్ అయ్యారు, ఆ టైంలో నేను ప్లాన్ తీసేసుకున్నాను, health insurance, టర్మ్ ఇన్సూరెన్స్, ఇలాగా పర్సనల్ యాక్సిడెంట్ అని అంటూ ఉంటారు, క్రిటికల్ ఇల్నెస్, ఇలా నేను తీసుకోవడం జరిగింది అనేసి అన్నారనమాట. నేను లిటరలీ షాక్ అయ్యాను. అదేంటి ఆయన ఇప్పుడు హైదరాబాద్లో ఆయన ఫ్రెండ్ ఉన్నారు, ఆయన ఏమంటున్నారు, ఏది కూడా మేము డిస్కస్ చేసే తీసుకుంటాము, తనకు కూడా చెప్తాను, తనకి టర్మ్ లేదు, తనకి హెల్త్ లేదు మేడం, నేను తనతో కూడా డిస్కస్ చేసి ఇద్దరం ఒకసారి ప్లాన్ చేస్తాము అని అన్నారనేసి నేను ఒకసారి సైలెన్స్ అయ్యాను. అంటే మనం అక్కడ ఇంకేం డిస్కస్ చేయకూడదు కదా. అయితే ఆయన ఏదైతే ప్లాన్ చెప్పారో ఆ టైంలో తీసుకున్న ప్లాన్ చెప్పారు. బట్ ఆ కంపెనీలో ఉన్న ప్లాన్ కన్నా లేటెస్ట్గా ఇంకా మోడర్న్ సర్జరీస్ అని, రోబోటిక్ అని మనకి లేటెస్ట్గా చాలా యాడాన్స్ వస్తున్నాయండి. అంటే చాలామంది ఒకప్పుడు ప్లాన్స్లో ఉండిపోతున్నారు. బట్ ఏంటంటే మనం కంపెనీలో కూడా అదే కంపెనీ ఉన్నా కూడా లేటెస్ట్ ప్లాన్కి అప్గ్రేడ్ అవుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అప్పుడున్న కాంప్లికేషన్స్ బట్టి మనకి ప్లాన్ డిజైన్ చేయడం జరుగుతుంది, బోనస్ ఉంటుంది అండ్ రీస్టోరేషన్ బెనిఫిట్స్ ఉంటాయి. అది 1 టైము 2 టైమ్స్ అని ఉంటుంది. మనం ఏం చేస్తామంటే అడ్వైజర్ ఉండేటప్పుడు రెన్యువల్ టైంలో మనం అడ్వైస్ చేస్తాం, ఈ ప్లాన్కి లేటెస్ట్గా వచ్చింది, ఇందులో ఫీచర్స్ బాగుంటాయి, మోడర్న్ అని, రోబోటిక్ సర్జరీస్ ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్నాయని మనం గైడ్ చేస్తాం. అలాగా ఆయన నాకు సజెషన్ అడిగినప్పుడు యాజ్ ఎ అడ్వైజర్గా నేను ఆ కంపెనీలో పలానా దానికి మైగ్రేట్ అవ్వండి, ఇది ఇంకా ఫీచర్స్ బాగుంటుంది, దీనికి అప్ టు సమ్ ఇన్సూర్డ్ వరకు మనం ఉంది, రీస్టోరేషన్ బెనిఫిట్ కానీ బోనస్ కానీ చెప్పడం జరిగిందనమాట. అక్కడితో ఆ కాల్ అయితే మనం క్లోజ్ చేసామండి. చేసిన తర్వాత ఎవరైతే మనకి ఫస్ట్ అప్రోచ్ అయ్యారో హైదరాబాద్ కస్టమరు, ఆయనకి నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదనమాట. ఆయనేమో చాలాసార్లు డిస్కస్ చేశారంట వాళ్ళ ఫ్రెండ్తో, ఇలా health insurance తీసుకుందాము, టర్మ్ తీసుకుందాము అన్నప్పుడల్లా కూడా ఇతను అనేవారు ఏం అవసరం లేదు, మనం IT సెక్టర్లో ఉన్నాము, మన కంపెనీ కవర్ చేస్తుంది, ఇన్సూరెన్స్ ఎందుకు, ఇవన్నీ ఇలానే చెప్తారు, ఎవరు క్లెయిమ్ సెటిల్మెంట్ చేయరని ఎప్పుడు పోస్ట్పోన్ చేస్తూ వచ్చేవారంట. అలాంటిది కస్టమర్కి ఆల్రెడీ ఆయన 5 years back policy తీసుకున్నారు, లిటరల్లీ 4 years complete అయిపోయింది, ఫిఫ్త్లోకి ఎంటర్ అయిపోయారు. ఆయన మొరటోరియం పీరియడ్ కూడా ఇంకో 1 year అయితే అయిపోతుంది అనమాట. అలాంటిది నేను ఎలా చెప్పాలి ఏంటన్నది నాకు చాలా భయం వేసింది. బట్ ఆయన మళ్ళీ నాతో ఫోన్ కాంటాక్ట్ అయినప్పుడు, లేదండి మీ ఫ్రెండ్ ఆల్రెడీ కోవిడ్ తర్వాత తీసుకోవడం జరిగిందంట, బట్ మీతో మరి ఎందుకు డిస్కస్ చేయలేదు నాకైతే తెలీదు, బట్ ఒకటైతే నేను చెప్తున్నానండి, ఫ్రెండ్స్ చెప్పారని పోస్ట్ పోన్ చేసే విషయాలు అయితే ఇవి కాదండి. ఒకటి చెప్తున్నాను, health insurance ఎప్పుడైనా సరే ఒక ప్రాబ్లము ఆయనకి ఎలా వస్తుందో మీకు ఎలా వస్తుందో అన్నది తెలియదు. మనం కన్సిడర్ చేస్తే ఒకే ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, కిడ్స్ ఉంటారు, మన కన్నా తల్లిదండ్రులు ఉంటారు, మనం కన్నా పిల్లలు ఉంటారు. బట్ ఎవరి కాంప్లికేషన్స్ ఒకలా ఉండు, ఎప్పుడు ఎవరు మెడికల్గా సిక్ అవుతారు అన్నది కూడా మనకి తెలియదు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ఫ్యామిలీ గురించి మనం డెసిషన్ తీసుకోవాలి. కానీ రేపు పొద్దున్న ఏదైనా లాస్ అయ్యామనుకోండి ఎవరికి నష్టం? ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ ఎవరైతే ఫ్రెండ్ ఉన్నారో ఆయన నిజంగా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చిందని అనుకుందాం అనుకోండి, ఒక్కోసారి IT సెక్టర్లో కంపెనీ మారుతారు, ఏమైనా లిమిటేషన్స్ ఉన్నాయి, అంతకు మించి దాటినప్పుడు ఈ ఫ్రెండ్ ఫోన్ చేసి ఒకసారి డబ్బులు అడుగుతారు, రెండుసార్లు డబ్బులు అడుగుతారు, మూడోసారి అడుగుతారు, ఎన్నిసార్లు ఇస్తారంటే ఒక ఫ్రెండ్ కోసం ఆయన ఏమైనా ఫండ్ ఒక ఫండ్ పెట్టి నా ఫ్రెండ్ సిక్ అవుతారు, నా ఫ్రెండ్ ఏదైనా అవుతారు అని టర్మ్ కోసమని హెల్త్ కోసమని ఆయన ఏం ఫండ్ ఉంచుకోరు కదా. ఎంత ఇన్కమ్ వచ్చినా ఈ రోజుల్లో దానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటున్నాయి, దానికి తగ్గట్టుగా మెయింటైన్ చేయాలి.
మీ శాలరీ తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా ఇల్లు మెయింటైన్ చేయాలి, ఫ్లాట్ తీసుకోవాలి, ఒక కార్ అయినా సరే తక్కువలో ఉంటుంది, ఎక్కువలో ఉంటుంది, దానికి తగ్గట్టుగానే మన మెయింటెనెన్స్, పిల్లల చదువులు కానీ, స్కూళ్ళు కానీ, పేరెంట్స్ కంఫర్ట్ కానీ, ప్రతిదీ. అలాంటిది వీటన్నిటిని ప్రొటెక్ట్ చేసి health insurance, term insurance friend సలహా ఇస్తారు, ఫ్రెండ్ పోస్ట్ పోన్ చేశాడని చెప్పి పోస్ట్ పోన్ చేయడం అనేది ఎంతవరకు మీరు మీరే అనాలిసిస్ చేసుకోండి. ఆయన చెప్పగానే ఒక్కసారి షాక్లో ఉన్నారండి. ఈ రోజు ఆయన ఒకవేళ నిజంగా ఇప్పటికిప్పుడు పాలసీ తీసుకున్నా మనకి 30 days waiting period cross చేయాలి, తర్వాత 2 years specific diseases ఉంటాయి, వాటిని క్రాస్ చేయాలంటే 2 years. ఈయన ఆల్రెడీ ఇంకో 1 year అయితే ఆ ఫ్రెండ్కి మారటోరియం పీరియడ్లోకి వచ్చేస్తే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఇంత 5 years seniority ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? చాలామంది అండి, కొంతమంది కస్టమర్స్ అంటే చాలా లిమిటెడ్గా నేను చూస్తూ ఉంటాను. మా మామయ్య ఫైనల్ చేయాలి, మా ఫ్రెండ్ ఫైనల్ చేయాలి, వాళ్ళు ఫైనల్ చేయాలి, వీళ్ళెవ్వరూనండి, ఎవరన్నా చెప్తున్నాను, health insurance, టర్మ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ తీసుకునేటప్పుడు నిజంగా మనకు ఆ కాంప్లికేషన్ టైం కానీ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ పర్సన్ ఎవరైతే పోస్ట్ పోన్ చేస్తున్నారో ఆ పర్సన్ మీకు ఎంతవరకు సపోర్ట్ చేయగలరు? ఆయన మీకోసం ఏమి ఫండ్ ఉంచుకోరు కదా. మన డెసిషన్స్ కొన్ని మనమే తీసుకోవాలి. సలహా తీసుకోవడంలో అయితే తప్పులేదు. ఇప్పుడు హస్బెండ్ అయితే ఎక్కడో వింటారు, వైఫ్తో డిస్కస్ చేయాలి, బట్ ఇది ఇది ఉందని కన్విన్స్ చేసుకొని వాళ్ళిద్దరూ ఒక మాట మీదకి వచ్చి డెసిషన్ తీసుకోవాలి. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్తో డిస్కస్ చేయడంలో తప్పులేదు, ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయడం ఏమీ తప్పులేదండి. బట్ దానికోసం ఇన్నేసి సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసేసి అసలు ఫ్రెండ్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో కూడా తెలియని కండిషన్లో వెళ్ళిపోయే సిచ్యువేషన్లో మనం ఎవరి చేతిలోకి వెళ్ళకూడదండి. ఆయన చాలా చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అయ్యారు. బట్ ఏంటంటే తను ఆన్లైన్లో తీసుకున్నారండి. నేను ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ తీసుకున్నాను, నాకు ఆ నమ్మకం ఉంది. రేపు పొద్దున్న ఏ క్లైమ్ వచ్చినా సరే కూడా నాకు అప్గ్రేడ్ అవ్వాలనుకున్నా, నాకు ఏదైనా క్లైమ్ సపోర్ట్ అన్నా మీరు ఉన్నారు. ఇప్పటికైనా మీకు కాల్ చేయడం వల్ల నాకు ఇప్పటికైనా ఈ విషయం తెలిసింది. అదే చెప్పాను, as early as possible term కూడా తీసేసుకోండి. అసలు ఇంకా పోస్ట్ పోన్ అన్నది చేయకండి. ఎందుకంటే కమింగ్ డేస్లో కోవిడ్ తర్వాత అండి టర్మ్ ఇన్సూరెన్స్ రావడం చాలా కష్టం అవుతుంది. ఒకప్పుడు అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు. చాలా సినారియోస్లోని వాళ్ళు మెడికల్ ఎంక్వైరీ అని అండ్ ఫైనాన్షియల్ ఎంక్వైరీ అని చాలా సినారియోస్లో చూస్తున్నారు. టర్మ్ కూడా రావడం కష్టమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే హెల్త్ టర్మ్ వరకు ఆయన ఫ్రెండ్ పిఏ పాలసీ అనేది కూడా చేసుకోవడం జరిగిందండి, క్రిటికల్ ఇల్నెస్. ఇవేంటంటే జనరల్గా health insurance, టర్మ్ ఇన్సూరెన్స్ కోసం మనం డిస్కస్ చేస్తాం కదా. ఈ క్రిటికల్ ఇల్నెస్ అంటే ఏంటంటే మనకి కొన్ని స్పెసిఫిక్ అంటే డిసీజెస్ కానీ డయాగ్నోస్ అయితే మనకి ప్లాన్ ప్రకారము ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారము మనకి 14 days customer బతికి ఉంటే, లేదా కొన్ని ప్లాన్స్లో 30 days ఉండాలి, కొన్ని ప్లాన్స్లో 60 days, కొన్ని ప్లాన్స్లో 90 days. అది ఏదైతే స్పెసిఫిక్ ప్రాబ్లం కానీ ఒక ఏమంటారు హెల్త్ కాంప్లికేషన్ కానీ ఏదైనా డయాగ్నోస్ అయిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ లిస్ట్లో ఉన్న అంటే 20 ఉన్నాయా, 30 ఉన్నాయా, 32 ఉన్నాయా, 50 ఉన్నాయా, పాలసీ బట్టి మారుతుంది అనమాట. ఆ లిస్ట్లో కానీ ఏదన్నా ఈయనకి డయాగ్నోస్ అయితే మటుకు 40 వాళ్ళ ప్లాన్ ప్రకారం అన్ని రోజులు కానీ లైవ్లో ఉంటే ఆ నెక్స్ట్ డే మనకి మెచ్యూరిటీ అమౌంట్ 10 lakhs అని, 15 lakhs అని, 20 lakhs అని ఒక లంసమ్ అమౌంట్ని ఇస్తారనమాట. దాన్ని క్రిటికల్ ఇల్నెస్ అంటారు. అది కూడా ప్లాన్ చేసుకున్నారు. అండ్ పిఏ పాలసీ అంటే ఏంటంటే జనరల్గా మనకి చాలా రకాలు వెహికల్ యాక్సిడెంట్ అని చెప్పేసి, లేదా యానిమల్ అటాక్ జరగడం, ఎద్దు పొడవడం, పాము కరగడము, లేదా స్లిప్ అయిపోవడము, లేదంటే కరెంట్ షాక్ తగలడము, లేదంటే వాటర్ ద్వారా ఏదైనా యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరగడం, ఏదైనా డెత్ జరిగితే మనకి టర్మ్ ఇన్సూరెన్స్ లాగే పిఏలో కూడా కవర్ చేస్తారండి. బట్ ఇక్కడ యాక్సిడెంటల్గా కవర్ చేస్తారు. ఇందులో ఏంటంటే పర్మనెంట్ డిజబిలిటీ. జనరల్గా హెల్త్లో ఏంటి, టర్మ్ ఇన్సూరెన్స్లో పర్సన్ తాలూకా ప్రెజెన్స్ ఏదైతే ఆయన డెత్ ఇవ్వడం జరిగితే మనకి క్లెయిమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే పార్షియల్ డిజబిలిటీ కానీ పర్మనెంట్ డిజబిలిటీ కానీ మనం యాడ్ చేసుకోవాలనుకోండి, ప్రీమియం చాలా పెరిగిపోతుంది. అప్పుడు ఏంటంటే మనం కస్టమర్ గైడ్ చేస్తాం, టర్మ్తో పాటు పిఏ అటాచ్ చేసుకోండి. మీకు యాక్సిడెంటల్ డెత్తో పాటు మనకి పర్మనెంట్ డిజబిలిటీ, ఆయనకి ఏమైనా మల్టిపుల్గా అంటే నడుము విరిగిపోవడం కానీ, మేజర్ ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యి ఆయన బతికి ఉండడము, ఏమైనా బ్రెయిన్ డెడ్ అయ్యి ఉండడము, అంటే బతికే ఉంటారు బట్ ఆయన వర్క్ చేయలేని కండిషన్ ఉంటుందన్నమాట. ఆయన ఏదో తిన్నారు ఉన్నారు అన్నట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు మనకి టర్మ్లో రైడర్స్ లేకపోతే క్లెయిమ్ ఇవ్వరు కదా. అలాంటప్పుడు మనకి ఈ పర్సనల్ యాక్సిడెంట్లో ఆ ఫీచర్ని, రైడర్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. చాలా తక్కువ ప్రీమియంలో కవర్ అవుతుంది. పర్మనెంట్ డిజబిలిటీ అయినా సరే కూడా మనకి క్లెయిమ్ అనేది ఇచ్చిస్తారనమాట. అట్ the same time అందులోనే ఇన్కమ్ ఆప్షన్ అనే రైడర్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి ఎప్పుడైనా పార్షియల్ ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఒక 4 వీక్స్ అని, 6 వీక్స్ అని, ఇలా 10 వీక్స్ అని ఏదైనా బెడ్ రెస్ట్లో ఉండాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు మనకి ఏంటంటే వీక్లీకి మనం సెలెక్ట్ చేసుకున్న సమ్ ఇన్సూర్డ్ బట్టి కూడా వీక్లీ 5,000 అని, వీక్లీ 10,000, 15,000 అని చెప్పేసి మనకి ఇలాంటి ప్లాన్స్ కూడా ఉంటాయి. వీటి ప్రీమియమ్స్ ఏంటంటే ఈ మల్టిపుల్గా అంటే మన యాక్సిడెంటల్ డెత్కి and permanent disability, partial disability, income option కలిపి ఉన్న కాంబో ప్లాన్లోని చాలా ప్రీమియం రీజనబుల్గా ఉంటుందన్నమాట. అందుకే మనం టర్మ్ ఇన్సూరెన్స్తో పాటు ఇది అటాచ్ చేసేసుకోమని చెప్తూ ఉంటాం. దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఈ కస్టమర్ ఏంటంటే బెంగళూరులో ఉన్న ఫ్రెండ్ ఎవరైతే ఈయన ఉన్నారో ఆయన health, term, critical and personal accident కూడా ప్లాన్ చేసుకున్నారనమాట. సీనియారిటీ పెరిగే కొద్దీ ప్లాన్కి అనేది స్ట్రెంత్ పెరుగుతుంది మన పాలసీకి అనేది. అందువల్ల ఏంటంటే సలహాలు తీసుకోండి, తప్పులేదు. బట్ ఏంటంటే ఇలాంటి ఇన్సిడెంట్తో కూడా పోస్ట్ పోన్ చేస్తున్నారు, అలాగే మోసం చేసే ఫ్రెండ్స్ కూడా ఉంటారన్నది గ్రహించండి. ఆ సలహా తీసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి డిస్కస్ చేయండి. బట్ ఏది మంచి చెడు మీ కుటుంబానికి మీరే ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. కస్టమర్ ఇష్టపూర్వకంగా ఆయన ఎంతో నాకు రిక్వెస్ట్ చేశారు ఈ వీడియో చేయండి అని చెప్పేసి. ఎందుకంటే నాలాగా మరొకరు పోస్ట్ పోన్ చేయకూడదు. ఈరోజు నా ఫ్రెండ్ అవ్వచ్చు, చాలామంది మరొకరు చెప్తున్నారనో, పేరెంట్స్ చెప్తున్నారనో, లేదా వైఫ్ వద్దంటున్నారని, హస్బెండ్ వద్దంటున్నారు, చాలా రకాలుగా అవసరం లేదండి మాకేమీ కాంప్లికేషన్స్ రాలేదని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు మేడం. మీరు ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని అయితే ఒక వీడియో చేయండి రిక్వెస్ట్ మీద మనం వీడియో చేశాము. ఏదన్నా మీ ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం మీరే ఆలోచించండి. ఎవ్వరు కూడా ఒక్క రూపాయి అన్నది ఇవ్వరు. ఈరోజు మనం ఉంటేనే ఇలా డీల్ చేసి డిస్కస్ చేసేవాళ్ళు రేపు పొద్దున్న మన స్పౌజ్ అయినా సరే, హస్బెండ్ అయినా వైఫ్ అయినా పేరెంట్స్ అయినా సరే కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీ అబ్బాయి health insurance చేయలేదా, మీ హస్బెండ్ health insurance తీసుకోలేదా, టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకోలేదా, అదేంటి ఈ రోజుల్లో ఇంత అవేర్నెస్ ఉంది కనీసం పాలసీ లేదా, ఏదైనా ఇన్సిడెంట్ బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి వచ్చి పలకరించి వెళ్ళిపోతారు. అదే ఇన్సూరెన్స్ మీతో ఉండి క్లెయిమ్ అయినంత వరకు కూడా మీ అడ్వైజర్ మీకు సపోర్ట్ చేస్తారు.
అదే ఒక డెత్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందనుకోండి, ఆ రోజు వస్తారు, ఏడుస్తారు, వెళ్ళిపోతారు. ఇంకో రోజు నెక్స్ట్ టైం మీరు ఏదైనా డబ్బులు అవసరానికి ఆ చుట్టాల్లో ఎవరికైనా ఫోన్ చేయండి, ఆ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఫోన్ చేయండి, ఎవరైనా రెస్పాన్స్ అవుతారు. అదే ఒక అడ్వైజర్ అనుకోండి, ఆ రోజు రాకపోవచ్చు, కానీ ఆ నెక్స్ట్ డే నుంచి మీకు అవసరమైన ఫుడ్కి, షెల్టర్కి, మీ పిల్లల చదువులకి, పేరెంట్స్ మెడికల్కి, వాళ్ళకి ఒక ఫండ్కి, వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి, బ్రెడ్ అండ్ బటర్కి మనకు అవసరమైనవన్నీ కూడా మన అడ్వైజర్ ఆ నెక్స్ట్ డే నుంచి మనం ప్రాసెస్ చేసి మనంత పాలసీగానే ఉంటే మనకు రావాల్సిన క్లెయిమ్ అంతా కూడా సెటిల్ చేసి మనం ప్రొటెక్ట్గా చూసుకునేదే మన అడ్వైజర్ అండి. చుట్టాలు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, వాళ్ళని జర్నీ చేయండి కాదని, ఎంతవరకు అంటే అంతవరకు. ఎప్పుడు మన ఫ్యామిలీ వాళ్ళకి అడగలేనంత వరకు పరిస్థితి తెచ్చుకోకుండా మనమే ఉండాలి. మీరు ఎలా ఈ వీడియో విన్న తర్వాత కూడా మీరు ఎలాంటి డిసిషన్ తీసుకుంటారో మీ ఇష్టం. ఇంకా ఎవరైనా health insurance కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, పర్సనల్ యాక్సిడెంట్ కానీ, క్రిటికల్ ఇల్నెస్ ఏదైనా ఇన్సూరెన్స్ రిలేటెడ్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు కాంటాక్ట్ చేసి మీకు సూట్ అయ్యే ఎలాంటి ప్లాన్ సూట్ అవుతుంది, ఎలాంటి కంపెనీలో తీసుకోవాలని మల్టిపుల్ కంపెనీస్ని డిస్కస్ చేసి కంపేర్ చేసి మనం ఇక్కడ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనాన్షియల్గా మీ ఫ్యామిలీని మీరే ప్రొటెక్ట్ చేసుకోండి. Thank you.